ఆ, ఇప్పుడు మీరు క్వశ్చన్ వేసారనుకో, ఆవిడ మా పార్టీకే మీరు విమర్శిస్తున్నారని మాట్లాడుతుంది. ఇక్కడ మనం క్వశ్చన్స్ కాదు, మనం క్వశ్చన్ చేస్తే అధికారులు అందరూ సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నారు. అలాంటి క్వశ్చన్స్ మనం ఎవరు అయ్యలేదు, మనం గుర్తులు కూడా సరిపోతుంది తప్ప. ఏ ప్రభుత్వం వచ్చిన ఆ నిధుల మీద కొన్నింటి మీద ఏమైనా అధికారులకు మనం ఏమైనా అడిగామా? దాని గురించి ఏం అడగట్లేదే, దాని గురించి అడగండి. మన ఊర్లో మన ఓట్లేసి గెలిపించారంటే మనం ఇక్కడ దాకా ఎందుకు వచ్చాము? అలాంటప్పుడు అక్కడ నిల్చోబెట్టడం మానేయండి. మనం సర్పంచులకి ఎంపీటీసీ నిల్చోబెట్టిన తర్వాత ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఇక్కడ వచ్చి మండల పరిషత్ ఒకసారి ఇక్కడ కూర్చున్న ఆ లీడర్ ఎవరైనా ఉన్నారండి, సర్పంచులు ఎంపీటీసీ చాలా మంది కూడా. కానీ ఇక్కడ రాక రాకపోతే స- సమస్యలు ఏం తెలుస్తాయి? దయచేసి ఆర్గ్యుమెంట్ కాదు. నెక్స్ట్ వచ్చేటప్పుడు అంటే ఎంపీడీఓ గారు ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా, మండల స్థాయి నాయకులందరికీ కూడా, మండల స్థాయి ఉద్యోగస్తులందరికీ కూడా మేము లీడర్గా పిలవాలి. రెండోది ఏంటంటే సర్పంచులు, ఎంపీటీసీలు, సూపర్ సర్పంచులు, సూపర్ ఎంపీటీసీలు ఎవరు రాక్కర్లేదు. ఒకరి కోణం సాల సాలకపోయినప్పటికీ పెట్టకపోతే ఇంకో రోజు పెడతాం, కానీ సర్పంచులు ఎంపీటీసీలు మాత్రమే రావాలి. ఒకవేళ వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు మీరు వచ్చి కూర్చోండి. అడిగే రైట్స్ లేవు, మీకు మైక్ ఇచ్చే రైట్స్ కూడా లేవు. దయచేసి అది ఒకసారి గుర్తు చేసుకోండి. నెక్స్ట్.
ఈ తుని ఆర్ఎంబి రోడ్ నుంచి తుని నర్సీపట్నం ఆర్ఎంబి రోడ్ నుంచి మల్లెపట్ల వరకు, అది మల్లెపట్ల వరకే ప్రస్తుతానికి జరిగింది. అది ఆర్టీ అగ్రహారం వరకు కూడా ప్యాచెస్ ఎక్కడైనా ఉంటే ఇంకా ఎక్స్టెండ్ చేస్తాము. నెక్స్ట్ ఇంకోటి తాళ్ళపాలెం నుంచి కొండపర్తి, అది కూడా రోడ్డు కంప్లీట్ అవ్వడం జరిగిందండి. అన్నింటికి బిల్స్ పెట్టడం కూడా జరిగింది. నెక్స్ట్ కొత్తగా బీటీ రోడ్.
ఇప్పుడు జరిగిన ప్రగతి గురించి చెప్పాల్సి వస్తే, మనకి ఎప్పటి వరకు గత రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం మొత్తం అన్ని స్కీములు తీసుకుంటే రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఇల్లు మన మండలంలో శాంక్షన్ జరిగిందండి. అందులో ఈ రోజు వరకు మనకి పద్దెనిమిది వందల ముప్పై నాలుగు ఇళ్ళు పూర్తయింది. ఇంకా బ్యాలెన్స్గా మనకి సుమారుగా ఎనిమిది వందల డెబ్బై రెండు ఇళ్ళు ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయండి. అయితే ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత పేమెంట్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏ పేమెంట్ ఆపడం అనేది లేదు. ఇందులో ఎలాంటి తారతమ్యాలు ఏమీ లేకుండా కూడా గ్రామీణ స్కీమ్ కావచ్చు, మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్లు కావచ్చు, అన్నీ కూడా ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. అందరికీ కూడా బిల్స్ పెట్టడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఇటీవల కాలంలో మనకి ఇచ్చిన ఇళ్లలో కొంతమంది ఇన్ ప్రోగ్రెస్లో ఆగిపోయారు. నేను చెప్పాను, మొత్తం రెండు వందల డెబ్బై రెండు ఇళ్ళు ఇన్ ప్రోగ్రెస్ అంటే వేరే స్టేజెస్లో ఉండిపోయారు. బేస్మెంట్ కావచ్చు, సగం గోడ కట్టి కావచ్చు, స్లాబ్ వేసుకుని ఇంకా ప్లాస్టింగ్ అయి చేసుకోలేని పరిస్థితులు కూడా ఎనిమిది వందల డెబ్బై రెండు మంది ఉంటే ఇప్పుడు గవర్నమెంట్ ఒక నిర్ణయం ఒకటి తీసుకుంది. మనం గతంలో ఎస్సీ లబ్ధిదారులకి అడిషనల్ పేమెంట్ అనేది ఒక యాభై వేలు, అలాగే ఎస్టీ లబ్ధిదారులకి అడిషనల్ పేమెంట్ ఒక డెబ్బై ఐదు వేలు అదనంగా ఇచ్చేవారు. ఇప్పుడు వాటే కాకుండా బీసీ లబ్ధిదారులకు కూడా యాభై వేలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.